దయచేసి డ్రైవర్ గతంలో ఎప్పుడు రాలేదమ్మా మీకు ఇంచులో ఇప్పుడు వస్తా ఉంది చెప్పి మించినంత నిలిచిపోయింది అంటే జగన్ మోహన్ రెడ్డి కాలంలో నిలిచిపోయిందా నాలుగేళ్ళు నాలుగేళ్ళు అయిపోయిందా మీరు చేసి ఒక నలభై రెండు వేలు అవుతుంది సములుగా చిన్న చేసి మా తల్లికి రెండు వేలు అవుతుంది దానికి కూడా తుట్టి లేదు ధర నాకు కష్టం నేను చూడండి అయినా నడవడుకుంటే డబ్బులు చేసుకున్నాను నేను పరిస్థితి నేను లేదు నాకు దయచేసి నాకు కావాల నా తాటి పోవాలి చూడడానికి నేను నా బావి చూడడానికి నాకేమి నాకు కూడా కష్టం వచ్చింది అంతే ప్రయత్నం చూడాలి నేను నన్నేమి ప్రత్యేకిస్తాను నైనా యినా ఆటోపణం చేసుకున్నా చానికోడు బిజీ లేదు కూలికి పోతేనే నైనా మా పడుకున్నాడు కూలికి పోతేనే రేపు లేదు ఎంత కష్టం నైనా నాకు కాలు నడవలేకంటే అన్నాను నా బాధ చూడండి స్వామి ద్వారా చూడండి నమ్మిన

en <laughs> daran